మీరు వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా ఉన్నారు. ఇంకోటి ఏమంటే మీరు వైసీపీకి సంబంధించి పూర్తి స్థాయిలో బాధ్యతలు తీసుకుని పలమనేరులో ఆఫీస్ పెట్టుకుని ఉన్నారు. చాలాసార్లు దీనికి సంబంధించి మీ గాడ్ ఫాదర్గా పెద్దిరెడ్డి గురించి కూడా మీరు చెప్పడం జరిగింది కొన్ని దాంట్లో. ఇప్పుడు 2-3 రోజుల నుంచి పెద్దిరెడ్డికి సంబంధించి పూర్తి వజ్రాలు, డబ్బులు అంతా బయట దేశాలు తరలిచ్చేసి వెళ్ళిపోతున్నారని చెప్పి తెలిసింది. సో దీనిపైన మీడియా వాళ్ళంతా మీ దగ్గరికి వచ్చేసి దీంట్లో వాస్తవం ఎంత తెలుసుకోవడానికి రావడం జరిగింది. సో దీంట్లో వాస్తవం ఎంత ఉందంటారు?
మొదటగా మీరందరూ మీడియా వాళ్ళందరూ నా పైన ప్రేమతో, గౌరవంతో నాకు సర్వస్వమైన గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్ర గారి శిష్యుడు ఆకుల గజేంద్ర అని నమ్మి మీరు నా దగ్గరికి వచ్చిన దానికి మొదట మీ అందరికి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు మంచి సమయంలో మంచి నా దగ్గర రావడం జరిగింది. నేనే మిమ్మల్ని పిలిపించి మీతో మాట్లాడాలనుకుంటా ఆ సందర్భంలో మీరందరూ రావడం నా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఇంతకుముందు ఒక మాట చెప్తా. స్టార్టింగు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తామంటే అప్పుడు లండన్కి వెళ్ళిపోతా ఉన్నాడు, ఇంక ఇండియాకి రాడు, ఇది ఇక్కడ నుంచి ఇంకో షిఫ్ట్ ఇంకో ఫ్లైట్ పోతా ఉంది, దాంట్లో డబ్బు పోయింది, డాలర్స్ పోయినాయి, డైమండ్స్ పోయినాయి అని ఏదో రకరకాల ఇదిగా మా పైన నింద పోసినారు వేరే పార్టీ వాళ్ళందరూ కలిపి. ఇప్పుడేమరా అంటే నా గాడ్ ఫాదర్ పైన పడినారు. మీకు ఒక మాట చెప్తున్నా, మీరు నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన మాట్లాడేదానికి ఎవరికే కానీ అర్హత లేదు. కారణం ఏమనంటే మీరందరూ కూడా రాజకీయాలు నమ్ముకొని ప్రజలను మోసం చేసి పైకి వచ్చిన వ్యక్తులు మీరు. కానీ నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి ఎస్వి యూనివర్సిటీలో నుంచి చదివి అప్పటి నుంచి కూడా ఒక నాయకుడిగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంటూ వచ్చి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ రాజకీయంలో వచ్చినాడు. అదేవిధంగా ఒక చిన్న కాంట్రాక్ట్ వర్క్ నుంచి ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో కాంట్రాక్ట్ చేసే వరకు ఎదిగినాడు నా గాడ్ ఫాదర్. 2010 నుంచో 2011 నుంచో వ్యాపారాలు స్టార్ట్ అయినాయి. ఈరోజు బయట దేశాల్లో కూడా చాలా ఉన్నాయి. ఈరోజు కొత్తగా ఇప్పుడు ఎలక్షన్ అయింది పంపిస్తా అంటున్నారు. ఈరోజు కొత్తగా పంపినా ఇతర సౌత్ ఆఫ్రికాకు కూడా కొన్ని ఏళ్లకు ముందే వెహికల్స్ ఇటు నుంచి పంపించడం జరిగింది పిఎల్ఆర్ సంస్థ తరఫున. పిఎల్ఆర్ సంస్థ నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిర్మించిన పెద్ద సంస్థ అది. ఆ సంస్థకు ఇంకా ఇప్పుడు ఒక రెండో మూడో అనుబంధ సంస్థలు కూడా యాడ్ అయినాయి. అవి కూడా పెద్దిరెడ్డి గారివి ఇవి. ఇంతలో మాత్రానికి ఎప్పుడో ఇంకా వాడికి వెళ్ళిపోతాడు ఇంకా రాడు అనడము, ఆయన దూషించేంత అర్హత ఎవరికీ లేదనేసి కూడా నేను ఆయనకు ముఖ్య అనుచరుడిగా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ముఖ్య అనుచరుడిగా అందరికీ సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నా మీ అందరి తరపున. మిమ్మల్ని అందరినీ, మీ అందరి తరపున నేను ఇంకో ప్రశ్న ఇస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఇటలీకి పోయినాడు అంటే ఆయన కూడా దేశం వదిలేసినట్లే కదా. ఓకే, నా గాడ్ ఫాదర్ వెళ్ళిపోతున్నాడు, ఇంక రాడు అంటే చంద్రబాబు నాయుడు కూడా ఇటలీ నుంచి రాడా? వస్తాడు కదా. మీకు మీ నాయకుడు వస్తాడని మీకు ఎంత నమ్మకము ధైర్యం ఉందో, మా నాయకుడు పోలా, మా నాయకుడు ఇక్కడే ఉన్నాడు. కానీ ఒక వ్యాపార రీత్యా వెహికల్స్ పంపిస్తున్నాడు తప్ప మా నాయకుడు ఎక్కడికి పోలా. మీ నాయకుల మాదిరి ఎన్నికలకు వచ్చి ప్రాపగండ చేసేదే, మా పనికిరాని పథకాలు అమలు చేస్తామని చెప్పడము, అది చేస్తామని ఇది చేస్తామని చెప్పడమే కానీ మా నాయకులు అట్లా కాదు, మాట కట్టుబడి ఉంటారు. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారన్నా, పెద్దిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారన్నా, పెద్దిరెడ్డి ద్వారకారెడ్డి అన్నా, పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి గారన్నా ఒక బ్రాండ్గా ఏర్పడినారు. వాళ్ళు వాళ్ళ పెద్ద నా ముఖ్యంగా నా పెద్దిరెడ్డి కుటుంబంలో నా గాడ్ ఫాదర్ కావచ్చు, మిథునన్న కావచ్చు, వీళ్ళందరూ మిథున, ద్వారకన్న, సుధీర్, వీళ్ళందరూ కార్యకర్తతో ప్రతి ఒక్క నాయకులతో కలుస్తూనే ఉన్నారు. మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వీళ్ళంతా పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు అందరూ కలుస్తూనే ఉన్నారు. కానీ ఎవరు ఎక్కడ కానీ పారిపోలే మీ మాదిరి. మీరు ఇంకా మీ నాయకుడు ఇటలీకి పోయినాడు, ఆ ఇటలీ నుంచి వస్తాడా లేదా అని మాకు నమ్మకం లేదు. కాబట్టి మీ నాయకులను తొందరగా పిలిపించుకొని మాకు ఉండే డౌట్ క్లియర్ చేసిన బాధ్యత మీకుందనేసి కూడా నేను ఒక రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అనుచరుడుగా మీకు నేను ఘాటుగా హెచ్చరిస్తున్నా. ఇంకా మీరు ఎప్పుడైనా కానీ మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే మీరు ఓడిపోతారని చెప్పి మీకు అర్థమైపోయింది. మీరు మేము గెలవము, మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వమే వస్తుందని చెప్పి మీరు భయపడి ఆ ప్రెస్టేషన్లో మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కాకుండా ఉంది. కావున దయచేసి మీ ప్రెస్టేషన్ని కొంచెము రిలాక్స్ కాండి. కొంచెం ఇప్పుడు చాలామంది నాయకులు ఈ ఊరు నుంచి బయట ఊరికి పోతారు రిలాక్స్ కోసం ఎన్నికలు అయిపోయినాక. కొందరు పక్క రాష్ట్రాలకు పోతారు, కొందరు బయట దేశాలు కూడా పోతారు, దానికి తప్పేం లేదు. కానీ మా నాయకుడు ఎక్కడి రిలాక్స్ కోసం పోలా. ఆయన రిలాక్స్ అందరి నాయకులు ఇక్కడ ఎన్నికలు జరిగినాయి, ఇంకో కొత్త స్థావరానికి పోయి రిలాక్స్ అవుతామని ఆలోచించే నాయకులు ఉన్నారు ఇప్పుడు. కానీ మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రిలాక్స్ ఎప్పుడు అనిపిస్తుందంటే ప్రజల్లో సంతోషంగా అందరూ నవ్వుతా మాట్లాడుతా ఆయన కంటికి కనబడితే అప్పుడు ఆయన రిలాక్స్. అదే ఆయన మనస్తత్వము, ఆయన శరీరము అణువణువు ప్రజాశ్రేయస్సుకి అంకితమైపోయింది. కావున మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నుంచి ఇంకో మాట ఎవరైనా మాట్లాడితే మర్యాద ఉండదనేసి కూడా ఆయన ఒక ముఖ్య అనుచరుడుగా నేను మీ అందరికీ కూడా ఘాటుగా హెచ్చరిస్తున్నాననేసి కూడా మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నా.
అట్లనే ఇప్పుడు చూసుకున్నట్లయితే సేమ్ మేనిఫెస్టోతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది చెప్పినారు. ఇప్పుడు చాలా చోట్ల ఒక కేంద్రం నుంచి కూడా కూటమి గెలిచిపోతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నిజంగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పేసి మీరు ఎట్లా చెప్పగలరు?
కేవలము మా జగనన్న ఇచ్చిన పథకాలే మాకు ధైర్యం. అదేవిధంగా నేను ఒక రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా రాష్ట్రమంతా కూడా తిరిగిన వ్యక్తిని నేను. అదేవిధంగా ఇప్పుడు అన్ని చోట్ల చూస్తే కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కార్యకర్తలు చాలామంది, ప్రజలందరూ కూడా మొగ్గు చూపించినారు. మా ప్రజలందరూ కూడా ఏకధాటిగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన అందరూ ఒకటి అయితే కూడా కేవలం బీదా సాదా ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు, ప్రజల్లో చాలామంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అభిమానము, గౌరవము చూపించినారు, ప్రేమ చూపించినారు. అది బాగా జగమెరిగిన సత్యం. కావున ఎటువంటి పరిస్థితి మనందరి కుటుంబ సభ్యుడు, ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారనేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నా. అదేవిధంగా మళ్ళీ మంత్రివర్గంలో ఇప్పుడు ఏదైతే మంత్రివర్గంలో నా గాడ్ ఫాదర్ ఉన్నారో అదే మంత్రివర్గంలో కొనసాగుతూ నెక్స్ట్ డిప్యూటీ సీఎం పదవి కూడా నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి దక్కుతుందనేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నా. ఎప్పుడు మేము వైఎస్ఆర్ కుటుంబం, ఆకుల కుటుంబం ఎల్లప్పుడూ వైఎస్ కుటుంబానికి, పెద్దిరెడ్డి కుటుంబానికి, ప్రజా శ్రేయస్సుకే ఈ ఆకుల కుటుంబం అంకితం అనేసి కూడా సమయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర ప్రసాద్.